హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే మనము రాగిపిండి జొన్నపిండితో కలిపి చపాతీ ఎలా చేయాలో చూసేద్దామండి. పిల్లలు దృఢంగా పెరగాలన్నా, పెద్దలకు కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఉండాలన్నా రాగులతో చేసే రెసిపీలను మనము ఎక్కువగా తీసుకోవాలండి. మొదటగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల నీళ్ళు పోసేసుకున్నానండి. ఆ నీళ్ళలో కొద్దిగా నూనె వేసాను. తర్వాత మనకు అవసరం ఉన్నంత సాల్ట్ వేసేసుకుంటామండి. వేసేసుకున్న తర్వాత ఒక కప్పుతో జొన్న పిండి తీసుకున్నానండి. అదేవిధంగా ఇంకొక కప్పుతో రాగి పిండి తీసుకున్నానండి. రెండు కలిపేసి బాగా ఒక ముద్దలాగా వచ్చేటట్టు మనము కలుపుకోవాలండి. ఆ విధంగా బాగా మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా మిక్స్ చేసేసుకుంటాము. ఒక ముద్దకు వచ్చేటట్టు దాన్ని బాగా కలుపుకుంటామండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ పెట్టేసి కొద్దిసేపు పక్కన చల్లారనిస్తామండి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్కి కొద్దిగా నూనె పట్టించేస్తామండి. అడుగున పట్టించేసి ఆ మిశ్రమాన్ని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి నేను. చూడండి, ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మొత్తం దాన్నంతా ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ముద్దలాగా ఒత్తేసుకుంటామండి. బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా ముద్దలాగా చేసేసుకుంటాము. ఈ విధంగా ముద్ద చేసుకున్న తర్వాత అందులో కొంచెం పిండిని తీసేసుకొని చపాతీలా మనము చపాతీ కట్టతో తిక్కుంటామండి. చూడండి, ఆ విధంగా నేను చపాతీ కట్టతో తిక్కుంటున్నాను. చూడండి, రాగి పిండితో చేసే రెసిపీలు తినడం వల్ల మనకి హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి అండి. చూడండి, ఆ విధంగా రోలర్తో ఎంత బాగా స్మూత్గా తిరుగుతుందో, రోలర్కి కానీ బండకు కానీ అస్సలు అతుక్కోకుండా ఎంత బాగా తిరుగుతుందో చూడండి. చూడండి, ఆ విధంగా చపాతీ అనేది తయారైపోయింది చూడండి. అదేవిధంగా ఇంకొకటి కూడా తీసుకొని నేను చపాతీలాగా తయారు చేసుకుంటున్నాను. అట్లా చేత్తో ఆ విధంగా ప్రెస్ చేయడం వల్ల మనము ఎడ్జెస్ అనేది బాగా నీట్గా వచ్చేస్తాయండి. చూడండి, ఆ విధంగా నేను రెండో చపాతీ కూడా తిక్కేసుకున్నాను. మనం అదే విధంగా ఒకేసారి 4-5 చపాతీలు అనేది తిక్కేసుకొని తర్వాత మనము కాల్ చేసుకోవచ్చండి బాగా. చూడండి, ఆ విధంగా నేను రెండో చపాతీ కూడా చేసేసుకున్నాను. చూడు, ఒక 5-6 చపాతీలు అనేటివి తిక్కేసుకున్నానండి ఒకేసారి. తిక్కేసుకొని పెనం పెట్టేసి అందులో కొద్దిగా నూనె వేసేసి చపాతీ అనేది దానిపైన వేసేసానండి. చూడండి, ఆ విధంగా చపాతీ అనేది దానిపైన వేసేసాను. కొంతమందికి నూనె వేసుకోవడం ఇష్టం లేకుంటే ఒట్టిగా కూడా కాల్చుకోవచ్చండి పుల్కాల్లాగా. నేనైతే నూనె వేసి కాలుస్తున్నాను. పైన కూడా ఆ విధంగా కొద్దిగా నూనె వేసేసి సలాడ్తో స్ప్రెడ్ చేశానండి నేనైతేను. మీరైతే బ్రష్ ఉంటే, ఆయిల్ పూసే బ్రష్ ఉంటే ఆ బ్రష్తో స్ప్రెడ్ చేసుకోండి. నాకైతే ఈ విధంగా అలవాటైంది కాబట్టి నేను ఇదే విధంగా చేస్తున్నానండి. చూడండి, ఆ విధంగా రెండు పక్కల కాల్చుకుంటామండి. చూడండి, ఆ విధంగా నేను రెండు సైడ్స్ తిప్పేసి కాల్చుకుంటున్నాను. ఈ విధంగా మనము మృదువైన చపాతీలు అనేవి తయారు చేసుకోవచ్చు. వీటిని ఒక హాట్ బాక్స్లో వేసేసుకున్నామంటే చాలా మెత్తగా ఉంటాయండి, స్మూత్గా ఉంటాయి. మృదువైన చపాతీలు అనేవి మనకి రెడీ అయిపోయినాయి. చూడండి, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి.